Hey guys, welcome to ajEverything. ఈరోజు మీకు నేనైతే ఆర్డర్ పెట్టుకున్న కడాయిని చూపించబోతున్నానండి. నేను ఇంతకుముందు ఆన్లైన్లో అయితే stainless steel kadai అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. అదైతే ఈరోజు వచ్చేసింది. ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల ఉండే కడాయిని అయితే ఎటువంటి డ్యామేజ్ అనేది లేకుండా చాలా బాగా ప్యాకింగ్ అయితే చేసి పంపించారు. చాలామంది ఈ అల్యూమినియంలోని నాన్ స్టిక్లోని తింటే క్యాన్సర్స్ అనేవి వస్తుంది అని చెప్తున్నారు. stainless steel అయితే మంచిది, స్టీల్లోనే ఉండే పాత్రలను అయితే యూజ్ చేస్తే హెల్త్కి మంచిది అంటున్నారని చెప్పేసి నేనైతే ఇక్కడ ముందు ఉన్నవన్నీ స్టీల్లోనే కూడా ఉన్నాయి. కానీ ఇది చూడడానికి చాలా క్యూట్గా, చాలా అందంగా, చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు కూడా చూపిస్తాను. నాకు చాలా బాగా నచ్చింది కనుకనే నేనైతే ఈ కడాయిని అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా బాగుంది. ఇందులో కుక్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అంటే ఫీల్ చాలా బాగుందనమాట. అది ఎలాంటి ఫీల్ అని అంటే వంట చేసిన వారికే అది తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, పూర్తిగా అయితే మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. స్టెయిన్లెస్ స్టీల్లోని సుమిత్ కంపెనీతో తీసుకున్నాను. ఈ కంపెనీ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము మిక్సీ అనేది కూడా సుమిత్ కంపెనీ అనేనండి. 30 years బ్యాక్ది, ఇప్పటికి కూడా చాలా బాగా వర్క్ అయితే చేస్తూ ఉంది. అది మా అమ్మ పెళ్ళి అప్పటి నుంచి ఉన్నదనమాట. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. అందుకని చెప్పేసి అదే కంపెనీలో సుమిత్ అనే కంపెనీ ఇప్పుడు ఎక్కడా కనిపించకుండా పోయింది. బట్ కడాయి అయితే కనిపించింది, తీసుకున్నాను. చాలా బాగుంది. దీనిపైన ఇచ్చే కవర్ అయితే అది పేలుస్తూ ఉంటే టక్ టక్ అంటుందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. అది పేల్చుకుంటూ కొంచెం సేపు టైంపాస్ చేసేసుకున్నాము. దాని తర్వాత మీకు కడాయి చూపిస్తాను చూడండి. చాలా థిక్నెస్గా చాలా బాగుంది. అద్దంలా మెరుస్తుంది అనమాట. మన ఫేస్ కూడా అందులో కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, చూసారా? చూడ్డానికి చాలా క్యూట్గా, చిన్నదిగా చాలా బాగుంది. చూడ్డానికి చిన్నదిగానే కనిపిస్తుంది కానీ ఎక్కువ వెజిటేబుల్స్ అయితే పడుతుంది. గ్రేవీ కర్రీస్ కూడా చాలా బాగుంటుందన్నమాట ఇంట్లో. చూసారా, బ్యాక్ సైడ్ కూడా సుమిత్ అని రాసి ఉందన్నమాట. చాలా థిక్గా ఉంది, చాలా బాగుంది, అద్దంలా మెరుస్తూ ఉంది. మనం ఎందులోనా కుక్ చేసేసుకొని దీంతో పాటే మనం డైనింగ్ టేబుల్ పైన కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని డైరెక్ట్గానే మనం కర్రీస్ ఏమైనా వేసుకోవచ్చు, వేసేసి తినవచ్చు అనమాట.
మనం ఒక్కొక్కసారి కడాయిలోని కర్రీస్ చేసేసుకొని బౌల్స్లో వేసుకుంటాము సపరేట్గాని, అలా వేయకుండా దీంతో పాటే పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. దానిపైన లిడ్ వచ్చేసి కూడా చాలా బాగా అనిపించింది నాకు. కొంచెం బరువుగానే ఉంది. బరువుగా ఉంటేనే కదా మన స్టవ్ పైన కూడా కదలకుండా ఉంటుందన్నమాట. దానిపైన లిడ్ వచ్చేసి కూడా కొంచెం బరువుగానే ఉంది. కడాయి కూడా కొంచెం బరువుగానే ఉంది. ఈ విధంగా సైడ్ అంతా అయితే స్టీలే ఇచ్చున్నారు. పైన గ్లాస్ అనేది ఉంది. దానిపైన అయితే మనం పట్టుకునే లిడ్ అయితే వచ్చేసి కొంచెం ప్లాస్టిక్ అయితే ఉంది. వేడిని మనం పట్టుకోవాలి కదా, వేడిగా ఉంటుందేమో అని చెప్పేసి దాంతోపాటు పైన ప్లాస్టిక్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. మా అమ్మ అయితే పెద్ద కడాయి అయితే అది బరువు అయితే నేను ఎత్తలేను, క్లీన్ చేసుకోవడం కష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అని చెప్పేసి చిన్నది బరువుగా ఉన్న బాగుందన్నమాట. క్యూట్గా చాలా బాగుంది. చూడడానికి చిన్నగా ఉన్న ఎక్కువ వెజిటేబుల్స్ అయితే పడుతుంది ఇందులోని. మీకు కూడా నచ్చిందా? మీకు కూడా నచ్చితే మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది. అయితే నేను యూస్ చేస్తున్నాను కూడా, అందుకే చెప్తున్నాను, చాలా బాగుంది. మీకు చూపిస్తే మీరు కూడా నచ్చితే మీరు కూడా తీసుకోండి. చూస్తున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.